అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్న సందేశం ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాను. ప్రియులారా, ఈ రోజున్న మనకి బిజీ స్కెడ్యూల్లో దేవునితో గడపడం చాలా కష్టమైపోతుంది. ఆయన సహవాసాన్ని అనుభవించడం చాలా కష్టమైపోతుంది. ఇది క్రైస్తవ్యంలో ఎంతో బాధాకరమైన విషయం. దేవునితో సన్నిహిత సహవాసం అనేది ఎంత ప్రాముఖ్యమైనదో భక్తుల జీవితాలు చూస్తున్నప్పుడు మనకు అర్థమవుతుంది. అయితే ఈ కార్యక్రమంలో మేము ప్రతి ఉదయకాల సమయంలో కూడుకుంటూ, అంటే కాన్ఫరెన్స్ ద్వారా ఎక్కడెక్కడ ప్రాంతాల నుండో కూడుకొని దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుణ్ణి ఆరాధిస్తూ, దేవుని వాక్యంతో మా దినం ప్రారంభించడానికి దేవుని కృపను బట్టి దేవుడు మాకు అవకాశం ఇచ్చి ఉన్నారు. అయితే ఇది గత 5 సంవత్సరాలుగా జరుగుతుంది. అయితే మేమందరం అనుకున్న ఒకరోజు ప్రత్యక్ష